నమస్తే, welcome to RVMC TV. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో మరి వైసీపీ నాయకుల్లో కాస్త అసంతృప్తి కలిగిస్తూ ఉంది. ఆ మేనిఫెస్టోను చూసి ఒక్కసారిగా ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తీవ్ర అసహనానికి, ఆగ్రహానికి కూడా లోనైనారు. ఓ పక్కన అభ్యర్థులు మరి ఎంతో కాలం లేదు, కేవలం ఒక 15 రోజులు మాత్రమే సమయం మిగిలి ఉన్న నేపథ్యంలో మరి అభ్యర్థులు ప్రచార పర్వంలో మునిగారు. ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుగుతున్న సమయంలో ఓటర్లు అనేక ప్రశ్నలు అభ్యర్థుల మీద వేస్తున్న సమయంలో ఇటువంటి మేనిఫెస్టో అంటే అటు ఓటర్కి కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అభ్యర్థులకు కానీ అంచనాలకు కూడా అందనటువంటి మేనిఫెస్టో రిలీజ్ అవటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. ఎంచేతంటే మేనిఫెస్టో మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఓటర్లు కూడా చాలా పెద్ద అంచనా వేసుకున్నారు, చాలా పెద్ద అంచనా వేసుకున్నారు. ముఖ్యంగా రుణమాఫీ ఇస్తారేమో అని చెప్పేసి ఆశించారు, వాలంటీర్లకు జీతాలు ఇస్తారేమో అని ఆశించారు. అదేవిధంగా ఇది ఏదైతే ఉందో మనకి ఇంకా ఈ పెన్షన్ స్కీమ్స్ 4,000 రూపాయలు చేస్తారేమో అని చెప్పి ఆశించారు. ఇంకా డెవలప్మెంట్ అనేది ఎక్కడా లేదు కాబట్టి డెవలప్మెంట్కి సంబంధించి ఒక ప్యాకేజీ పూర్వకంగా ఒక ప్రజల్లో భరోసాని కల్పించే విధంగా ఏదైనా ఒక ప్యాకేజీ ప్రకటిస్తారని చెప్పేసి ఆశించారు. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదాను ఆశించారు. ఇవన్నీ కూడా ఆశించారు. కానీ వీళ్ళు ఆశించిన దాంట్లో ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు కలిగింది. ఆయన ఏం చేశారు? ఆయన ఎంతసేపు navaratnalu ప్లస్ గతంలో ఇచ్చిన పథకాలే కొనసాగిస్తూ కాస్త ప్లస్ చేశారు. అమ్మ ఒడికి 2,000 రూపాయలు ఆయన పెంచారు. ఆల్రెడీ కూటమి వాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఎప్పుడో చెప్పేశారు. సూపర్ 6 పథకాల్లో వాళ్ళు ఆ పథకాన్ని ప్రకటించేశారు. వీళ్ళు 2,000 ఎక్సెస్ చేశారు. రైతు భరోసా 13,500 ఉన్నది 16,000 చేశారు. అంతే. దీంతోపాటు అక్కడక్కడ చిన్న చితక మార్పులు అయితే చేశారు. కానీ ఈ మేనిఫెస్టోలో ఏమాత్రం కొత్తదనం కానీ, జనరంజకం కానీ, ఆకర్షణీయం కానీ ఇవేమీ లేవు. ఆయన ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్గా నేను గతంలో ఇస్తానన్నది ఇచ్చాను, navaratnalu ప్రకటించాను, ప్రకటించినది తూచ తప్పకుండా అమలు చేశాను కాబట్టి ఈసారి కూడా అమలు చేస్తానని నమ్మకం నా మీద ప్రజలకు ఉంది కాబట్టి నేను ఇచ్చేది రూపాయిని ఖచ్చితంగా ఇస్తాను కాబట్టి అని అదే ఒక ఆత్మవిశ్వాసంతో ఆయన మేనిఫెస్టోని చాలా చప్పగా రిలీజ్ చేశారు. మరి ఆయన ఇచ్చేది కరెక్టే, కానీ ఆ మేనిఫెస్టోలో ఆ ఫోర్స్ లేదు. ప్రజలు ఆకట్టుకునే ఆ శక్తి ఆ మేనిఫెస్టోలో ఎక్కడ కూడా కనపడటం లేదు. దీంతో వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా అభ్యర్థులు, అటు పార్లమెంటు అభ్యర్థి కావచ్చు, అసెంబ్లీ అభ్యర్థి కావచ్చు, లోపల రగిలిపోతూ ఉన్నారు. ఇచ్చేతంటే మేనిఫెస్టో పెట్టే ముందు వీళ్ళందరూ వెళ్ళి కలిశారు జగన్మోహన్ రెడ్డి గారిని. అందరూ కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారితో కాస్తో కాస్తో ర్యాపోర్ట్ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసి జనం ఈ విధంగా మనం కోరుతూ ఉన్నారు, మన నుంచి జనం ఈ విషయాలు ఆశిస్తూ ఉన్నారు, మనం ఇవి ఇస్తే బాగుంటుంది, ఈ విధంగా ప్రకటన చేస్తే బాగుంటుంది, మేనిఫెస్టోలు ఇలా చేస్తాం. ముఖ్యంగా రైతు విషయానికి వస్తే ఆర్బీకే సక్సెస్ కాలేదు, రైతుకి పంట అమ్మిన వెంటనే డబ్బులు పట్టలేదు, ఈ ఆర్బీకే విధానంలో మనం ఫెయిల్ అయ్యాం, సో రైతును సాటిస్ఫై చేయాలంటే రుణమాఫీ ఇవ్వాలి, సో అంటూ ఇటువంటి కొన్ని కొన్ని సలహాలు ఆయన చెప్పారు. ఆయన ఓకెట్టాడే కానీ మేనిఫెస్టోలో ఎక్కడ కూడా చేర్చలేదు. ఆయన మొండిగా, మొండి ధైర్యంగా, మొండి ఘటం అనిపించుకుంటూ, మరొక్కసారి మొండి ఘటం జగన్ అని అనిపించుకుంటూ, అతను కేవలం ఆత్మవిశ్వాసం, నేనంటే జనానికి నమ్మకం, నా మేనిఫెస్టోని వాళ్ళు నమ్ముతారు, నేను ఇచ్చి తీరుతాననే నమ్మకం వాళ్ళలో ఉంది కాబట్టి, నా మేనిఫెస్టో పట్ల వాళ్ళకి బలమైన విశ్వాసం ఉంటుంది కాబట్టి నేను ఇచ్చిందే వాళ్ళ శాసనం అని చెప్పేసి ఆయన ఆ విధంగా మేనిఫెస్టో రూపకల్పన చేశారు. సో రేపొద్దున ఎలక్షన్లో ఫలితాలు తారుమారు అవుతే దానికి ఒక కారణం మేనిఫెస్టో కూడా అనుకోనాకి ఎటువంటి డౌట్ లేదు. చూద్దాం, వేచి చేసేద్దాం, ఇంకా సమయం ఉంది కాబట్టి మరి ఈ మేనిఫెస్టో ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది మనం వేచి చూద్దాం. Thank you.